రోజురోజుకు పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకుని పరిపాలనా వికేంద్రీకరణ కోసం tirupati నగరంలోని పలు ప్రాంతాల్లో వెజిటేబుల్ మార్కెట్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. అయితే స్థానిక ప్రజాప్రతినిధులు ఆశయానికి నగరపాలక సంస్థ అధికారులు తిలోదకాలు ఇవ్వడంతో అవి కాస్త డంపింగ్ యార్డులుగా మారాయి. కరోనా తర్వాత tirupati నగరంలో పాలనా వికేంద్రీకరణలో భాగంగా నగరంలోని పలు ప్రాంతాల్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వెజిటేబుల్ మార్కెట్స్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. మొదట ఎంతో ఆర్భాటంగా ప్రారంభించిన ఈ మార్కెట్లను ఆ తర్వాత అధికారుల నిర్లక్ష్యం గ్రహణంలా పట్టింది. దీంతో ఆ మార్కెట్లు క్రమంగా ప్రజాదరణను కోల్పోయి డంపింగ్ యార్డులుగా మారిపోయాయి. స్థానిక 18వ డివిజన్లోని మారుతీనగర్లో 19.02 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేసిన కూరగాయల మార్కెట్ను ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి సెప్టెంబర్ 24, 2022లో అట్టహాసంగా ప్రారంభించారు. ఆ తర్వాత అధికారులు దుకాణాలను కేటాయించకపోవడంతో మార్కెట్ నిరుపయోగంగా మారింది. దీంతో జులాయిల అవసరాలు, పోకిరీలకు ఆవాసమైంది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. మందుబాబులు మద్యం సేవించడం మామూలైపోయింది. అక్కడే చెత్తా చెదారం వేయడంతో ఆ ప్రాంతం 3 అడుగుల నుంచి 5 అడుగుల ఎత్తుకు చెత్త పేరుకుపోయింది. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మంచి సంకల్పంతో ప్రజల సౌకర్యార్థం కార్పొరేషన్ ద్వారా లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన మార్కెట్ నిర్వహణ పట్ల అధికారుల నిర్లక్ష్యం కారణంగా నిరుపయోగంగా మారడం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.